Thank you so much, sir. Thank you so much for your wishes. And yes, now it's turn for S for sensation, S for SKN. సినిమాలైనా
మనకి ఎందుకండి ఎలివేషన్? ఎస్కలేటర్లో వచ్చే వాళ్ళకి ఎలివేషన్ కానీ మన స్టెప్స్ ఎక్కువ వచ్చే అదే
ఎస్కేఎన్ గారికి కాకపోతే ఎవరికి ఇస్తాం సార్ ఎలివేషన్ మేము? చెప్పండి.
ఆదివారం మిట్ట మధ్యాహ్నం కూడా చక్కగా పడుకుని నాన్ వెజ్ తిని పడుకునే వాళ్ళందరినీ కూడా ఇంట్లోంచి, అంటే ఇంతకుముందు రెండు రాజుతా రెండు సినిమాలకి చూస్తే మీడియా అంతా నిండిపోయింది, బయట కూడా జనాలు. సో ఈ సినిమాకి కూడా అలాగే వచ్చారు. బట్ ఇది ఎందుకు వచ్చారంటే అది గోవిందరాజులు గారి కోసం. ఎందుకంటే ఫ్యాక్స్ అంటే తెలియని మాకు ట్యాక్స్ అంటే ఏంటో నేర్పించిన వ్యక్తి ఆయన. సో మొన్న 2 రోజుల నుంచి ఫోన్లు వస్తున్నాయి, నైట్ టైము వస్తుంటే నీ అమ్మ జీవితం మొన్న మార్చి 31 అయిందిగా, ఇప్పుడు ఈయన ఏ ట్యాక్సులు కట్టమంటాడని ఎత్తలేదు. ఆ తర్వాత మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఏదో ఫంక్షన్ అంటే అమ్మ ఫంక్షన్కి అయితే ఓకేలే అని చెప్పి ఎత్తాం. సార్ గోవిందరాజులు గారు, సార్ ఈ సినిమాతో వచ్చే లాభాలకి మీరు కొత్త ఆడిటర్ని పెట్టుకోవాలని కోరుకుంటున్నామండి. సో అలాగే కనెక్ట్ మూవీస్ అందరికి కనెక్ట్ అయ్యి ఈ సినిమాకి theatrical, non theatrical other rights అన్నీ మంచి రేటుకి అమ్ముడయ్యి నిర్మాత ఎంఎస్ రెడ్డి గారికి అందరికీ కూడా మంచి లాభాలు రావాలని, మాధవి గారికి, అలాగే మా స్నేహితుడు కేటీఎన్కి అందరికీ మంచి లాభాలు రావాలని కోరుకుంటున్నాను. అలాగే బ్రహ్మాజీ గారు ఇందాక అక్కడ చెప్తున్నారు చాలా మంచి క్యారెక్టర్ చేసే ఇందులోనే. ఆయన ఎప్పుడూ పక్కన కూర్చున్న వేరే విషయాలు చెప్తారు కానీ ఆయన చేసిన పాత్రల గురించి ఎప్పుడూ ఫస్ట్ టైం చెప్పడం అంటే, సో నేను ఈ సినిమాలో చాలా మంచి క్యారెక్టర్ చేశారని నమ్ముతున్నాను. అలాగే అజయ్ ఘోష్ గారు, అలాగే నూతనంగా ఫస్ట్ టైం డైరెక్టర్గా పరిచయం అవుతున్న రామ్ గారు, మీకు కూడా శుభాకాంక్షలు అండి. సో శేఖర్ చంద్ర ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్, ఆయన అన్ని పాటలన్నీ ఒక్కటన్నా వైరల్ అవ్వకుండా ఉండదు ఆయన ఆల్బమ్ అంటే. సో ఇలాగే మా వాగ్గేయకారులు ఒక ఆయన అనంత్ శ్రీరామ్ గారు, మా పదబ్రహ్మ అన్నానండి, ఆయన ఓ రెండు ప్రేమగాలతో మా సినిమాని ఎక్కడికో తీసుకెళ్లారు. అలాగే నెక్స్ట్ చేసే సినిమాలు కూడా ఆయన కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. సో ఆ నెక్స్ట్ చేసే సినిమాల మ్యూజిక్ సెట్టింగ్స్లోనే ఉంటే మమ్మల్ని అందరినీ వికారాబాద్ నుంచి గుంపగత్తుగా తీసుకొచ్చారు గోవిందరాజులు గారు. Thank you sir. మా సిట్టింగ్లు అయిపోయినాయి సార్, మీ గురించే మా సిట్టింగ్లు అయిపోయినాయి మీ వల్ల. ఓకే సార్, పర్లేదు. కొంచెం ఈ సంవత్సరంలో కొంచెం తక్కువ ట్యాక్స్ కట్టించండి సార్. ఈ దీంట్లో మేము కట్టాల్సిన ట్యాక్స్ ఎవరి దాంట్లో వేసి ఈ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళే రాని వాళ్ళు ఉంటారు కదా, మా వాళ్ళకి కట్టించి ఏం చేయండి. అలాగే వర్ధమాన యువనటి రాశి సింగ్ గారు, సింగ్ అని నేను చెప్పానండి, చక్కగా ఆవిడ వేరే లాంగ్వేజ్ అయినప్పటికీ తెలుగును చక్కగా మాట్లాడతారు. కాకపోతే తెలుగా కదని మనకి తర్వాత అర్థమవుతుంది. సో మీరు మంచి తెలుగు మాట్లాడాలని, తెలుగులో మంచి సినిమాలు చేయాలని చెప్తున్నాం కదా, మనం పని చేస్తున్నాం అని చెప్తాను, ఆ తర్వాత చెప్తానండి. అలాగే సో ఇక ఇక్కడికి వచ్చిన మిత్రులు, బాంబేలో ఎన్నో పనులు ఉన్నా సరే ఇక్కడికి వచ్చిన మిత్రులు, మా సాయి రాజేష్ గారు దర్శక దిగ్గజం, అలాగే మా డార్లింగ్ స్వామి గారు. సార్ మీరు కెమిస్ట్రీలో ఎలా చూస్తారు సార్? మీ అబ్జర్వేషన్ భలే ఉంటుంది సార్, భలే ఉంటుంది మీ అబ్జర్వేషన్. అలాగే ఈ సినిమా ద్వారా క్యామియో చేసిన సురేష్ గారు, మీరు యాక్టర్గానే ఉంటే హ్యాపీ అండి, అంటే యాక్టర్గా కూడా ఉంటే హ్యాపీ అండి. సో అలాగే ఈ మధ్య అన్ని జిల్లాల్లో కొత్తగా థియేటర్లన్నింటినీ ఎక్కువగా కబ్జా చేస్తుంది మా ధీరజ్ మొగిలిని. సో అంతా ఒక పాజిటివ్ ఉంది. సో అందరూ ఒక జర్నలిస్ట్ అటెండ్ అయితే అతని దగ్గర కాపీ చేసుకుందాం అని కాకుండా అందరు జర్నలిస్టులు ఒక హాలిడే అని కూడా లేకుండా వచ్చే తెలుగు మీడియా మిత్రులందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే నేను వేరే వేరే లాంగ్వేజ్లో చూశాను, సండే ప్రెస్ మీట్లు పెట్టద్దండి, సండే ఫంక్షన్లు పెట్టద్దండి, హాలిడే సండే అంటారు. బట్ అది సండే అయినా హాలిడే అయినా ఏ డే అయినా సరే ఏ టైం అయినా సరే ఇంతమంది ఒక చిన్న సినిమా పెద్ద సినిమా అని లేకుండా వచ్చి సినిమాల్ని ప్రోత్సహించేది మాత్రం తెలుగు మీడియానే. సో తెలుగు మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు. సో రాజ్ తరుణ్ గారి గురించి ఇందాక చెప్పక్కర్లేదన్నారు, బట్ చెప్పాలండి సురేష్ గారు, ఎందుకంటే మన హీరోల గురించి వాళ్ళ గురించి చెప్పాలి కదా. సో ఎందుకంటే రాజ్ తరుణ్ టైమింగ్ చాలా బాగుంటుందండి. సో అందరికీ ఏదో ఒక స్టార్ అని వేస్తారు, కానీ ఎప్పుడు రాజ్ తరుణ్ పేరు మీద నేను చూస్తుంటే మామూలుగా రాజ్ తరుణ్ వేస్తారు. So I request producers, spontaneous star Raj Tarun అని ఈ సినిమాతో మీరు ఆయనకు ఒక టైటిల్ వేస్తే, ఎందుకంటే చాలాసార్లు చూస్తుంటాం మనం ఏదైనా సినిమా చూస్తుంటే ఒక నవ్వు రాదు ఏమీ రాదు, బట్ హీరో టైమింగ్తో చాలా సినిమాలు మనం ఏదైనా ప్రివ్యూ చూస్తున్నా ఏం చూస్తున్నా ఒకసారి నవ్వు రాకపోయినా నవ్వుతుంటాం, బట్ ఒక హీరో ప్రజెన్స్తోనే దీంతో ఒక టైమింగ్తో ముందు తీసుకెళ్లే హీరోలు అతి తక్కువ మంది ఉంటారు. సో రాజ్ తరుణ్ న్యాచురల్ టైమింగ్ అది తెచ్చిపెట్టక్కర్లేదు. సో అలాంటి రాజ్ తరుణ్కి అన్నీ ఇక నుంచి శుభాలే జరగాలని, ఈ కొత్త సంవత్సరంలో అన్నీ మంచి సినిమాలే రావాలని, ప్రొఫెషనల్గా పర్సనల్గా అన్నీ మంచి విషయాలే జరగాలని కోరుకుంటున్నాను. సో ఇక నుంచి స్పాంటేనియస్ స్టార్ రాజ్ తరుణ్కి నా శుభాకాంక్షలు. ఏదో ఒకటి వేసుకోవచ్చు సార్. అలాగే ఒక చిన్న వ్యక్తికి కూడా పెద్ద ఉపోద్ఘాతం ఇచ్చి మమ్మల్ని పెద్దలను చేస్తున్న మంజుషా గారికి అందరికీ కూడా thank you, thank you so much.
మీరు పెద్దలు సార్, మీ you deserve it. Yes yes yes.
అయిపోయింది, అయిపోయింది, Over.
కాదు, స్పాంటేనియస్ స్టార్ పట్ల రాజ్ తరుణ్ గారి రియాక్షన్ తెలుసుకుందాము.
ఆ రియాక్షన్ సార్ రాజు గారు చెప్తారు, నాకేం తెలీదు. ఆయన చెప్పిన దాన్ని బట్టి మేము డిసైడ్ అవుతాం.
మా తెలుగు మీడియం అండి.
అదే స్పాంటేనియస్ స్పెల్లింగ్.
మా తెలియ మేడం అండి, మేము ఎందుకు చెప్తాం ఇవి?
నాకేం తెలియదు.
ఆయన అలాగే అంటారు, అందుకే తొక్కేస్తున్నాడండి.
I respect you, whatever you say I will follow it.
మా ప్రొడ్యూసర్లు వేస్తారు.
బట్ ఆయన కూడా
ఆయన డైరెక్షన్లో ఉన్నప్పుడు ఆయనే మన ప్రొడక్షన్ మనవి కదా.
no, whatever you say follow it, whatever you say follow it.
లేకపోతే మా ధీరజ్ థియేటర్లో కూడా చెప్తున్నా, ధీరజ్ గారు ఆపేయండి కృష్ణ
No, whatever you say follow it.
అది ఓకేనా రాజా?
చెప్పింది వినడానికి బాగుంది అంతే.
ఓకే ఓకే అని రాజా, మా రాజా ఓకే అన్నాడంటే okay, అయిపోయిందండి ఫంక్షన్.
Okay, so finally ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత స్క్రీన్ పైన చూస్తాం మీ ప్రతిపాదన కన్సిడర్ చేశారో లేదో అనేది. Yeah, thank you, thank you so much.
okay అండి, thank you.
అన్నిటికంటే ముందు మా సినిమాలో ఫస్ట్ కార్డు పడేది special thanks to cult producer SKN. అది ఆ తర్వాత స్పాంటేనియస్ స్టార్ ఏదన్నా పడద్ది, ముందు కల్ట్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ ఫస్ట్ అది పడద్ది అంతే.
Wow, super.
But thanks a lot for so beautiful words, thank you very much.
Yes, that was SKN గారు. యాజ్ యూజువల్ మమ్మల్ని ఇంత ఎంటర్టైన్ చేసినందుకు కూడా thank you, thank you so much sir.
అలాగే మా మిత్రులు, ఈ ఆయన హస్తవాసి మంచిది, ఆయన చేతి మీదుగా ఏది ప్రారంభమైనా సరే ఒక మంచి స్థాయికి వెళ్ళొద్ది. అటువంటి మారుతి గారు త్వరలోనే Raja Saab teaser అప్డేట్ కూడా ఇచ్చేయడానికి రెడీ అవుతున్నారు. సో అటువంటి డైరెక్టర్ సాబ్ని మంజుష గారి తరపున నేను ఆహ్వానిస్తున్నాను సార్, ప్లీజ్.
సార్, ఇందాక నుంచి నా రెమ్యునరేషన్ గురించి భయపడుతున్నాను సార్ ఎస్కేఎన్ గారు. ఎస్ సార్, Maruthi గారు ప్లీజ్.
ఏం పర్వాలేదు, ఇచ్చేస్తారులే సార్. అందరూ యాక్చువల్లీ మీరు మధ్యాహ్నం పిలిచారు కదా అని ఫస్ట్రేషన్తో కామెడీ చేసుకు
అటువంటి మారుతి గారు త్వరలోనే Raja Saab teaser అప్డేట్ కూడా ఇచ్చేయడానికి రెడీ అవుతున్నారు. సో అటువంటి డైరెక్టర్ సాబ్ని మంజుష గారి తరపున నేను ఆహ్వానిస్తున్నాను సార్, ప్లీజ్.
సార్, ఇందాక నుంచి నా రెమ్యునరేషన్ గురించి భయపడుతున్నాను సార్ ఎస్కేఎన్ గారు. ఎస్ సార్, Maruthi గారు ప్లీజ్.
ఏం పర్వాలేదు, ఇచ్చేస్తారులే సార్. అందరూ యాక్చువల్లీ మీరు మధ్యాహ్నం పిలిచారు కదా అని ఫస్ట్రేషన్తో కామెడీ చేసుకుని ఆ కోపాన్ని దిగమింగుకుని దాన్ని కోపాన్ని కామెడీగా మలుచుకుని ఎవరి ఫస్ట్రేషన్ వాళ్ళు తీర్చుకుంటున్నారు. పాంచ్ మినార్ బాగుంది టైటిల్. నిన్న రాత్రి నెట్ఫ్లిక్స్లో పెరుసు చూశాను, ఊరికే సగం పెట్టాను. పొద్దున్నే వస్తేనేమో యాక్చువల్గా పాంచ్ మినార్ అన్నారు ఇక్కడ. ఆ సినిమాకి ఈ సినిమాకి సంబంధం లేదు. ఏది ఎందుకు నెట్ఫ్లిక్స్లోనే ఉంది చూడు, నీకు ఇష్టమైన కల్ట్ జోనరు. ఎనీవే, ఈ పాంచ్ మినార్ సినిమా టీజర్ చూసినప్పుడు యాక్చువల్గా మా గోవిందరాజు గారి గురించి చెప్పాలి. ఆయన సినిమాలు తీద్దామని పాపం రోడ్డు మీదకి డబ్బులతో వచ్చాడు. లారీలు గుద్దేస్తున్నాయి, అయినా సరే రక్తంతో అలాగే డబ్బులు ఏరుకుంటూ మళ్ళీ లేచి నిలబడుతున్నాడు, మళ్ళీ గుద్దేస్తున్నాయి, అయినా నుంచుంటున్నాడు ఆయన. అలా నుంచుంటూ నిలబడుతూ నిజంగా నేను ఇంత ప్యాషన్ ఉన్న వ్యక్తిని ఎక్కడా చూడలేదు. సార్ ఈ సాంగ్ చూడండి, ఈ టీజర్ చూడండి, ఈ లిరిక్స్ వినండి అని ఎంత ప్యాషన్ అంటే ఎలాగైనా సాధించాలి, నిలబడాలి అని ఒక కసి పట్టుదలతో ఈ పాంచ్ మినార్ సినిమా తీశారు. ఆ డైరెక్టర్ని నమ్మాడు. నిజంగా కెమెరా వర్క్ చాలా ప్రామిసింగ్గా ఉంది, చాలా రిచ్గా తీశారు సినిమా. నేనేమి ఎక్కడ ఎంకరేజ్ చేయలేదు, జస్ట్ వినటం, చప్పట్లు కొట్టడం, బాగుందంటాం. ఎందుకంటే దెబ్బలు తగులుతుంది ఆయనకి, మనమేమో పక్కన ఒడ్నే నుంచున్నాం. బట్ ఎక్కడో చిన్న బాధ ఉంటుంది, ఇది బాగుండాలి, ఆయనకి మంచి జర్నీ పడాలి, మంచి ఫ్లోలో పడాలి, ఆయన కష్టాన్ని గుర్తించాలి అని యాజ్ ఏ ఫ్రెండ్గా బయట నుంచి ఎంకరేజ్ చేయడం తప్పించి ఏం లేదు. బట్ నిజంగా ఆయన కష్టానికి డెఫినెట్గా ఇవాళ ఉన్న ఈ పాజిటివ్ అట్మాస్ఫియర్లో రిలీజ్ అయిన టీజర్ డెఫినెట్గా ఇది మంచి లాంచ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ ఉగాది తర్వాత రాజ్ తరుణ్ కూడా బెస్ట్ స్టార్ట్ అవుద్ది అనుకుంటున్నాను. అలాగే రాశి సింగ్ ఈ సినిమా దాంట్లో టీజర్లో చాలా క్రియేటివ్గా అనిపించింది నాకు చూడంగానే. ఇది డెఫినెట్గా హిట్ అవుతుంది అని ఒక నమ్మకం కలిగింది మా సురేష్ కొండేటి గారిని చూడంగానే. ఎందుకంటే ఆయన టీజర్లోకి లాక్కొచ్చాడంటే మా ట్రైలర్ కట్ చేసిన బాబ్జీ నిజంగా సూపర్. ఆయన టైమింగ్ నచ్చింది, అంటే ఈయన కనెక్ట్ అవుతాడు, ఈయన జనంలో ఉన్నాడు అని నమ్మాడు. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన మీద భయంతో కాదు, ప్రేమతో వచ్చారు అందరూ. గోవిందరాజు గారు, ఇట్లాగే ఈ టీం అందరూ, మా సాయి రాజేష్ కానీ, డార్లింగ్ స్వామి, విజయ్ గారు, కేటీఎన్, ధీరజు, అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేవలం ఒక చిన్న సినిమా, మంచి సినిమా తీశారు, డెఫినెట్గా ఎంకరేజ్ చేయాలని వచ్చాము అందరం ఇక్కడికి. మీరు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది చాలా ప్రామిసింగ్గా క్వాలిటీగా ఉందని ప్రోడక్ట్. ఎందుకంటే ఒక చిన్న బడ్జెట్లో క్వాలిటీ ప్రోడక్ట్ తీయటం అంటే అంత ఈజీ కాదు. అలాంటిది చాలా కష్టపడాలి చిన్న సినిమా నిలబెట్టుకోవడానికి. అలాంటి కష్టం ఈ సినిమాకి అందరూ పడ్డారు, టీం అందరూ. దయచేసి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి సినిమాలు తీయడానికి ప్యాషన్గా వచ్చిన గోవిందరాజు గారు లాంటి వాళ్ళు, వాళ్ళ టీంని డెఫినెట్గా బ్లెస్ చేయండి. ఇంకా మంచి మంచి సినిమాలు వస్తాయి.
Thank you, thank you so much. ఇక్కడికి పిలిచిన గోవిందరాజు గారు, మీకు మీ టీం అందరికీ, అలాగే అనంత్ శ్రీరామ్ గారికి మంచి సాంగ్ రాశారు సార్. ఈ ఆడియోని ఎంకరేజ్ చేస్తున్న ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు, అట్లాగే మాధవ్ గారు, అందరికీ thank you, thank you so much. Bye sir.
Thank you so much Maruthi గారు. ఆ ప్యాషన్ని, ఆ కష్టాన్ని చాలా చక్కగా అర్థం చేసుకోగలిగే వ్యక్తి కాబట్టి మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ అనేది చాలా చాలా అవసరం. Thank you so much for being with this event. And yes, ఇప్పుడు ఇంకొక group picture for media. Sai Rajesh గారు, గోవిందరాజు గారు ఫోటోలో జాయిన్ అవ్వాలి ప్లీజ్.